హాయ్ హలో అండి. సో ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండల కేంద్రమైనటువంటి కీసర ప్రధాన చౌరస్తా దగ్గర ఉన్నాం. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎంపీ ఎలక్షన్స్లో భాగంగా ఇక్కడ కార్నర్ మీటింగ్ జరగబోతుంది. సో మన అభ్యర్థి అయినటువంటి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు ఇక్కడికి కాసేపట్లో రాబోతున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నటువంటి మండల ఇన్ఛార్జ్ గారు విజయరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. సో అసలు ఏ విధంగా కొనసాగుతుంది ప్రచార కార్యక్రమాలు, ఏ విధంగా ఉన్నాయి, సో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎట్లా ఉంది మూమెంట్, ప్రచార కార్యక్రమం ఎట్లా కొనసాగుతుంది?
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారం పార్లమెంట్ మెంబరు మన పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు ఘట్కేసర్లో స్టార్ట్ అయింది. ఘట్కేసర్లో ఆల్రెడీ ఇప్పుడు ప్రచారం నడుస్తుంది, కార్నర్ మీటింగు. ఘట్కేసర్ తర్వాత కీసరలో కూడా ఒక half an hour to 1 hour complete అయిన తర్వాత నాగారం, దమ్మాయి కూడా కార్నర్ మీటింగ్స్ అన్నీ ఈరోజు మొత్తం కార్నర్ మీటింగ్స్ నడుస్తున్నాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. బీఆర్ఎస్కి కానీ బీజేపీకి కానీ ఓట్లు వేస్తే మన రిజర్వేషన్లు మొత్తం పోయేటట్టున్నాయి. దానికి జనాలందరూ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన రాహుల్ గాంధీ గారిని పీఎం చేయాలని ప్రజలందరినీ కోరుకుంటున్నా.
సో మనం ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. సో టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఏమంటున్నారంటే చెల్లని రూపాయి తీసుకొచ్చి ఒక డమ్మీ అభ్యర్థిని పెట్టి ఇక్కడ కూర్చోబెట్టిన సో గెలిచే ప్రసక్తి లేనట్టు ప్రచారాలు కొనసాగుతాయి. సో దీనిపైన మీ వివరణ ఏంటి అసలు?
టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి లక్ష్మారెడ్డి డమ్మీ క్యాండిడేట్. ఆయన ఇంతవరకు కనీసం ఒక వార్డు మెంబర్ కూడా గెలవలే. అటువంటి క్యాండిడేట్ డమ్మీ క్యాండిడేటా? 3 సార్లు జెడ్పీటీసీ అయిన సునీత మహేందర్ రెడ్డి డమ్మీ క్యాండిడేటా? ప్రజలే తెలుసుకుంటారు. జెడ్పీ చైర్పర్సన్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు 2 సార్లు, చేవెళ్లకు ఒకసారి. ఈ విధంగా జెడ్పీటీసీ, జెడ్పీ చైర్పర్సన్ అయిన వ్యక్తి డమ్మీ క్యాండిడేటా? ఒక్కసారి కూడా ఒక కౌన్సిలర్, కార్పొరేటర్, వార్డు మెంబర్ కూడా గెలవని లక్ష్మారెడ్డి డమ్మీ క్యాండిడేటా? ఇది జనాలకు అందరికీ తెలుస్తుంది.
సో ఇప్పుడు బీజేపీ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కైనట్టు కాంగ్రెస్ పార్టీ, సో రాజకీయం అంటే విమర్శలు కొనసాగుతూ ఉంటాయి. సో వాళ్ళు వీళ్ళు కుమ్మక్కైనారని చెప్పేసి ఒక పార్టీలు అంటున్నారు. సో ఇప్పుడు బీజేపీ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కుమ్మక్కైనట్టుగా ప్రజలు ఉన్నటువంటి మెసేజ్ వెళ్తా ఉంది. సో దీనిపైన మీ క్లారిటీ నిజమా వాస్తవమా కాదేంటి అసలు?
మన దగ్గర సెంట్రల్ అనే కూటమి అనేది ఒకటి మనకు ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ కూటమి నడుస్తుంది. కాంగ్రెస్ కూటమిలో బీజేపీ అయితే కలవలేదు కదా. మరి కలవనప్పుడు కాంగ్రెస్ అలాగున్నట్టే కదా. బీజేపీ సపరేట్, కాంగ్రెస్ కూటమి. కాంగ్రెస్ కూటమి ఈసారి 400 సీట్లు వస్తున్నాయి మనకు. ఖచ్చితంగా మనం గెలుస్తున్నాము. పీఎం అవుతుండు రాహుల్ గాంధీ పీఎం అవుతుండు.
సో మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు గెలిస్తే హామీలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మార్పులు జరగబోతున్నాయి అసలు?
గతంలో కూడా జెడ్పీ చైర్పర్సన్ ఉన్నప్పుడు, రంగారెడ్డి జిల్లాకు ఉన్నప్పుడు కూడా చాలా వర్కులు జరిగినాయి ఆమె వల్ల. ఎక్కడ వర్క్ మాకు ఈ వర్క్ కావాలని అడిగితే ఖచ్చితంగా చేసే వ్యక్తి సునీత మహేందర్ రెడ్డి గారు.
అదేవిధంగా మాకు నమ్మకం ఉంది, ఆమె గెలిచిన తర్వాత, ఎంపీ గెలిచిన తర్వాత ఖచ్చితంగా మాకు కావాల్సిన పనులు మేము కొట్లాడి తెచ్చుకొని మరీ పనులు చేయించుకుంటాం.
మనతో పాటు అదేవిధంగా ఉన్నటువంటి కీసర మాజీ వార్డు సభ్యులు రామిడి స్వప్న విజయరెడ్డి గారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇంటింటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ప్రతి ఇంటింటికి వెళ్ళి చైతన్యవంతం చేస్తూ కాంగ్రెస్ పార్టీని గెలుపు దిశగా గెలిపించుకోవాలన్నట్టుగా కాంగ్రెస్ పార్టీలు శ్రేణులు హార్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. సో మనతో పాటు మాజీ వార్డు సభ్యులు రామిడి స్వప్న విజయరెడ్డి గారు, చెప్పండి మేడం. సో మహిళల్లో మీరు ఎంతో చైతన్యవంతంగా ప్రతి సమస్య పైన ఫోకస్ చేస్తూ ఉంటారు, ఎట్లా ఉంది అసలు మూమెంట్ కాంగ్రెస్ పార్టీ?
మంచి స్పందన ఉంది, మంచి స్పందన ఉంది. ఈ 6 గ్యారెంటీలు ఏవైతున్నాయో వాళ్ళ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ 5 అయితే ఇప్పటికి అమలు అయినాయి, ఇంకోటి బ్యాలెన్స్ ఉంది. మన రాహుల్ గాంధీ పీఎం అయిన తర్వాత కేంద్రం నుంచి వచ్చిన ఏవైతే ఉన్నాయో పథకాలు ఉన్నాయో అవి ఇవి అన్నీ ఒకటేసారి చేద్దామని చెప్పి అనుకొని నిర్ణయించుకున్నారు. అది ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చేలా మేము అందజేస్తామని కోరుతున్నాం.
సో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 6 హామీల్లో కొంత మొత్తంగా నెరవేర్చడం జరిగింది. సో ఇంకా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. సో దాని గురించి పబ్లిక్లో టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఇది నెరవేర్చే హామీలు కావు, సో మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటున్నారు. సో దీనిపైన మీ క్లారిటీ.
ప్రతి ఒక్కటి అమలు అవుతాయి, పక్కా అవుతాయి. ప్రతి ఒక్కటి మన 6 గ్యారెంటీలు ప్రతి ఒక్కటి అమలు అవుతాయి. మన రేవంత్ అన్న అన్నాడంటే ఖచ్చితంగా అవుతాయి. ఇప్పుడు వచ్చే ఈ ఎంపీ ఎలక్షన్స్లో మన రాహుల్ గాంధీని ఎట్లయితే పీఎం చేసుకుంటామో మన రేవంత్ అన్నను కూడా అట్లా నిలబెట్టుకొని అట్లా అన్ని పనులు చేయించుకుందాము. మనము పీఎం మన రాహుల్ గాంధీని గెలిపించుకుందాం.
చూసిన ఇట్లా మన కీసర మండల కేంద్రంలో రాజకీయ ప్రచారాలు కొనసాగుతూ ఉన్నాయి. సో అదేవిధంగా ఇంటింటికి మహిళలు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉత్సాహంగా యువత అయితేనేమి ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా, భేదాలు లేకుండా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సహాయ కార్యక్రమాలు చేయాలి. ప్రతి ఒక్కరూ ఉన్నటువంటి మండల కేంద్రంలో అయితేనేమి, జిల్లాల్లో అయితేనేమి, పార్లమెంట్ సెగ్మెంట్లో అయితేనేమి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధాని అయితే ఖచ్చితంగా ఉన్నటువంటి భారతదేశ చరిత్రను రూపురేఖలు మార్చుకునే దిశగా కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నాను. సో చెప్పండి మేడం, ఎలా ఉంది? సో ఇంటింటికి ప్రచార కార్యక్రమాలు కొనసాగుతున్నాయి, ఎట్లా ఉంది సార్?
మేము మహిళలుగా ఒక మహిళను గెలిపించుకోవాలని చాలా పట్టుదలగా కృషి చేస్తున్నాము. ఇంటింటికి గతంలో ఎప్పుడైనా ప్రచార బండి వచ్చి రోడ్ షోలు చేసుకుంటూ ఎంపీ క్యాండిడేట్ని గెలిపించుకునేవారు. గతంలో 2006లో మన సునీతా మహేందర్ రెడ్డి మేడం గారు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో జెడ్పీ చైర్పర్సన్గా చాలా పనులు చేసి, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆమంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుంది. అందుకే మేడం రావడం మాలాంటి వాళ్ళకు కూడా చాలా ఆనందకరము. మేము ఖచ్చితంగా మహిళను ఒక గెలిపించుకొని మేమంటూ ఏందో మహిళలుగా నిరూపించుకుందామని పట్టుదలగా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాము. 6 గ్యారంటీలో 4 గ్యారంటీలు అమలైనాయి. ఒకటి రుణమాఫీ, ఒకటి మళ్ళీ ఒకటి గ్యాస్ కూడా అయింది కదా, రుణమా 2000 గృహలక్ష్మి ఒకటి, రుణమాఫీ ఒకటి, ఈ రెండు స్కీములు ఎందుకు ఆపిరంటే ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎంపీ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆ 100 రోజులలో 4 గ్యారెంటీలు చేసిన రేవంత్ రెడ్డిని విమర్శించే పెద్ద తోపు లీడర్లు కనీసము ఎలక్షన్ కోడ్ వచ్చిందని ఇంగిత జ్ఞానం లేకుండా అతను అంత పెద్ద మనిషిని విమర్శిస్తున్నారు. బీఆర్ఎస్ కానీ బీజేపీలు కానీ అలా విమర్శించడము ఎంతవరకు సమంజసము? రాజకీయంగా ఎంతో ఎత్తుకెదిగిన పిఎంలు కానీ ఏపీ అదే ఎమ్మెల్యేలు కానీ ఎన్నో రాజకీయ అనుభవాలు, కనీసం ఎలక్షన్ కోడ్ వచ్చింది అని ఇంగితం జ్ఞానం లేకుండా ఒక ఎంపీ, ఒక మినిస్టర్ని, ఒక మన తెలంగాణ రేవంత్ రెడ్డి ఎంతో చిన్న స్థాయి నుంచి కష్టపడి ఒక స్థాయికి వచ్చిన ఎదిగిన మనిషి, ఆయన పేదవాళ్ళ కష్టాలు సుఖాలు మహిళల అక్క చెల్లెళ్ళలాగా చూసుకునే ఒక మనిషిని విమర్శించడము ఎంతవరకు కరెక్ట్ సమంజసం కాదు. మేము మాత్రం ఖచ్చితంగా మహిళలం ఖచ్చితంగా సునీతా మహేందర్ రెడ్డిని ఖచ్చితంగా లీడిచ్చి గెలిపించుకుంటామని నా యొక్క వన్న. జై కాంగ్రెస్.
సో మనతో పాటు గతంలో టీఆర్ఎస్ పార్టీలో కొనసాగి మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది ఎంపీపీ గారు. సో మేడం చెప్పండి, మీరు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. సో ఎందుకు అట్లా నిర్ణయాలు తీసుకున్నారు? సౌండ్ కొంచెం తక్కువ.
మేము టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయ్యాము. ఎంపీ క్యాండిడేట్ సునీత మహేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలుచుకోవాలని కూడా మేము ఒక మహిళకు మేము మహిళగా మేము సపోర్ట్ చేస్తూ మేడంను గెలిపిస్తామని కూడా కోరుకుంటున్నాము.
గతంలో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో ఈనాడు మీరు ఒక కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. వాళ్ళు ఒంటెద్దు పోకడగా బీఆర్ఎస్ పార్టీ కొనసాగించడంతో మీరు ఈనాడు నిర్ణయం మార్చుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. సో ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మీరు ప్రచారాలు కొనసాగిస్తున్నారు?
చాలా మంచిగా ఉన్నది. ఇప్పుడు మహిళను బాగా గుర్తిస్తారు, మంచిగా మంచి పనులు కూడా చేస్తారు. అందుమూలంగా మేము కాంగ్రెస్లో చేరాము.
ఓకే, అదే చూస్తున్నారండి. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉత్సాహంగా కొనసాగుతున్నారు. అదేవిధంగా మనతో పాటు ఎంపీటీసీ గారు ఉన్నారు, కీసర ఎంపీటీసీ గారు, వైస్ ఎంపీపీ గారు. సో వారి మాటల్లో కూడా అడిగి తెలుస్తున్నాం. చెప్పండి సార్, ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ? సో ఇంత ఉత్సాహంగా ప్రజలందరూ రావడం జరిగింది గుమికూడి. సో వచ్చేటటువంటి సునీత మహేందర్ రెడ్డి గారి గురించి ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు, ప్రచార కార్యక్రమాలు కొనసాగించడానికి ఎట్లా ఉంది సార్?
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా యూత్ కానీ, యువకులు కానీ, ప్లస్ ఏంటంటే పెద్ద మనుషులు కానీ, రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, ఉద్యోగస్తులు కానీ ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే 6 గ్యారెంటీలు, 6 గ్యారెంటీల్లో 4 గ్యారెంటీలు ఆల్రెడీ అమలైనాయి. ఇంకొక 2 గ్యారెంటీలు ఉన్నాయి. ఆ 2 గ్యారెంటీలు కూడా అమలవుతాయి, ఆగస్టు లోపలనే అమలవుతాయి. అట్లాగే ఈరోజు ఏంటంటే స్టేట్ గవర్నమెంట్లో ఇన్ని రోజులు ఉద్యోగాలు ఇవ్వలే, మొన్ననే 30 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 30,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో ఏ అయితే నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా యువత కానీ ఈనాడు పెద్ద మనుషులు కానీ అందరూ కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు.
సో ఒక మాటలో చెప్పాలంటే మనం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారి గురించి ఏం చెప్పాలను?
రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఇంతో అంతో పబ్లిక్లో అవగాహన లేనట్టే అనిపిస్తూ ఉంది మాకు. ఎందుకంటే రాగిడి లక్ష్మారెడ్డి నిన్నగాక మొన్ననే టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. సునీత మహేందర్ రెడ్డి గారు ఇంతకుముందు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడు 2 సార్లు జడ్పీటీసీగా గెలిచి మళ్ళీ చైర్పర్సన్గా 2 సార్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఈనాడు జిల్లా బైఫర్కేషన్ అయిన తర్వాత కూడా ఈనాడు వికారాబాద్ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా కొనసాగుతూ ఉన్నారు. ప్రజల సమస్యలు వీధి వీధిన మండల్లో కూడా ఆమెకు ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్నది. ఈనాడు ఎంపీ పార్లమెంట్ సీట్లో గెలిచినట్టుగైతే, మేడ్చల్ మల్కాజిగిరి నియోజకవర్గంలో పార్లమెంట్ సీట్ గెలిచినట్టుగైతే రేపొద్దున కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రాబోతా ఉంది. అక్కడి నుంచి అధికంగా నిధులు తీసుకొచ్చి ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
సో మనం చూస్తున్నాం కానీ అదేవిధంగా కీసర మండలంలో టోటల్గా బీఆర్ఎస్ ఖాళీ అయ్యే పరిస్థితి కొనసాగుతుంది. సో అసలు కేసీఆర్ గారే ఆలోచనలో పడ్డట్టుగా మనం చూస్తూ ఉన్నాము. సో ఎక్కడ చూసినా కానీ రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలు అయితేనేమి గతంలో చేసినటువంటి ఒంటెద్దు పోకడతో ఏకతాటి నిర్ణయాలు తీసుకొని బీఆర్ఎస్ పార్టీ ఈనాడు చిక్కుల్లో పడింది. సో అదే దానికి అనుగుణంగా మరి ఈనాడు ఒక మార్పు మొదలైంది అనే దిశగా కొనసాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. చెప్పండి సార్, ఎట్లా ఉంది అసలు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రావడం కానీ, ఈనాడు గ్రామాల్లో గ్రామ రాజకీయాల నుంచి తీసుకుంటే కీసర మండలంలో కూడా ఎంతోమంది ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. సో దీనిపైన మీ క్లారిటీ
కీసర మేడ్చల్ నియోజకవర్గంలో సాధారణంగా మొత్తం బీఆర్ఎస్ ఖాళీ అయ్యి రేవంత్ రెడ్డి సమక్షంలో రేవంత్ రెడ్డి చేసే సంక్షేమ పథకాలకు ఆకర్షితులై అందరు కలుస్తున్నారు. ఎలాంటి ఇది లేదు, భారీ మెజార్టీ తోటి సునీతా మహేందర్ రెడ్డి గెలుస్తారు. గతంలో మహేందర్ రెడ్డి మాకంతా సుపరిచితులు, అందుకే మహేందర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
ఎట్లా ఉంది అసలు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చాలా మంది జాయిన్ అవ్వడం జరిగింది కీసర మండల కేంద్రం, దీనిపైన మీ క్లారిటీ.
ఇవాళ ఎందుకు ఖాళీ అవుతా ఉంది బీఆర్ఎస్ పార్టీ అంటే, ఇవాళ స్థానిక సర్పంచ్లు కానీ, స్థానిక మాజీ వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జిల్లా పరిషత్ ఉన్నటువంటి జడ్పీటీసీలు కానీ మొత్తం ఖాళీ అవుతూ ఉన్నారు. వాళ్ళకి ఇచ్చేటువంటి నిధులు మండల స్థాయిలో నిధులు కానీ, గ్రామ పంచాయతీ స్థాయిలో నిధులు కానీ, జిల్లా స్థాయిలో నిధులు కానీ ఎలాంటి నిధులు ఇవ్వకుండా ఈ సంస్థలన్నింటినీ టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. కాబట్టి మేము ప్రజలకి ఏం చేయలేమన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క ఏది పబ్లిక్ నుంచి ఎన్నుకోబడ్డ లీడర్, ప్రతి ఒక్క లీడర్ కూడా అందరు రాజీనామా చేసి మరి కాంగ్రెస్ వైపు కాంగ్రెస్లో జాయిన్ కాడానికి సుముఖులు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
సో చూస్తున్నాం, ఇది మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా మల్కాజ్గిరిలో గెలవబోతున్నారు. గెలవడమే కాదు, భారీ మెజార్టీతో గెలుస్తారు. గెలవడం ఖచ్చితంగా, కానీ భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో మనతో పాటు మరికొంతమంది ఇక్కడ భారీగా ఉత్సాహంగా ఉన్నారు ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపించుకోవడానికి. సో వారి మాటల్లో కూడా అడిగి తెలుస్తున్నాం. కెమెరామ్యాన్ శ్రవంతో కృష్ణ, V7 O2 studio.